Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. వేకునే లేచి ప్రార్థన చేశారా దేవుని బిడ్డలారా? దేవుని వాక్యం చదువుకున్నారా? ప్రార్థన అంటే దేవునితో నేరుగా మాట్లాడడం. మనకు లేని వాటి కోసం, మనం ఆశించిన వాటి కోసం, దేవుడు వాగ్దానం చేసిన వాటి కోసం అడగడం, వెదకడం, పరలోకపు తలుపు తట్టడం. ఒక వ్యక్తి ప్రార్థించడాన్ని ఆపివేసినాడు అంటే అతడు ఆత్మీయంగా జీవించడాన్ని ఆపివేసినాడు అని అర్థం. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తుంటాం, లేదా మన చుట్టూ ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు. ప్రభువా నన్ను దర్శించు, ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నన్ను హెచ్చించు, ప్రభువా నన్ను స్వస్థపరచు, ప్రభువా నన్ను పరిశీలించు, ప్రభువా నన్ను పరిశోధించు, ప్రభువా నన్ను దృష్టించు అని ఇలా ప్రార్థన చేయడాన్ని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యేసు ప్రభువారు ఒక మాట అంటున్నాడు. ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును అని. ప్రభువు అనేటువంటి మాటకు అర్థం ఏంటి? దాని భావం ఏంటి అంటే, ప్రభువు అంటే సర్వాధికారి అయిన యజమానుడు అని అర్థం. ఆయన మన ప్రభువు, యజమానుడు, సర్వాధికారి అయినప్పుడు ఆయన పరలోక రాజ్యం యొక్క ఆధిక్యతలన్నీ మన వశం చేయబడతాయి. ఎప్పుడు? మనస వాచ కర్మేన ఆయన చిత్తంలో నడిచినప్పుడు, కుడి ఎడమల నుండి ఆయన మార్గం నుండి తొలగకుండా ఉన్నప్పుడు పరలోక రాజ్య ఆధిక్యతలన్నీ మన వశంలో చేయబడతాయి. సర్వాధికారి అంటే మన ఆలోచనలు, మన చిత్తం, మన ఉద్దేశం, మన నడక, మన నడత, మన సమస్తము దేవుని యొక్క అధికారంలో ఉండి నడవడం, ఆయన చిత్తానుసారంగా జీవించడం, ఆయన ఆలోచనానుసారంగా మనం నడవడం. మన చిత్తం అనేది ఇంకేముండదు, సమస్తం ఆయన వశమే. ప్రభువా నువ్వు నాకు సర్వాధికారివి, నా ఆలోచనలు నీ వశం, నేను నీ వశం, నా జీవితం నీ వశం, సమస్తము నేను నీకు చెందినవాడు నాయనా అనేటువంటి అర్థం. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి చిన్న దోణిలో తన శిష్యులతో పాటు వెళ్తున్నప్పుడు పెద్ద సం పెద్ద తుఫాను రేగి చిన్న దోణి మీద పెద్ద గాలి తుఫాను రేగింది. అప్పుడు శిష్యులు బోధకునితో, బోధకుడా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అన్నారు. అప్పుడు యేసు ప్రభువారు లేచి గాలిని చూచి గద్దించి దాని పొంగును అణిచివేసినాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. సృష్టి మీద సర్వాధిపత్యం కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని నీవు సర్వాధికారిగా అంగీకరిస్తే అలాంటి ఆయన యొక్క ఆయన యొక్క రాజ్య ఆధిక్యతలన్నీ నీ వశం చేయబడతాయి. భక్తుడైనటువంటి మోషే దేవుని యొక్క వాక్యమునకు విధేయత చూపించినాడు, దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపించినాడు. ఏ దేవుణ్ణి తనకు సర్వాధికారిగా చేసుకున్నాడు కాబట్టి సృష్టి ఆయన మాటకు లోబడుతుంది. సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చగలిగినాడు, బండ నుండి నీళ్లు తీసుకురాగలిగినాడు. ఇశ్రాయేలీయులు మాంసం కొరకు ఏడిస్తే పూరేలను తెప్పించాడు.
అలాగే యెహోషువ దివారాత్రములు దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని అనుసరించి నడిచి విధేయత చూపించినాడు కాబట్టి సృష్టి మీద ఆయనకు అధికారం దొరికింది. సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలో లోయలో నిలువుము అని సృష్టిని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని రాజ్యం యొక్క నియమ నిబంధనలకు లోబడు వారిని సృష్టి కూడా గుర్తిస్తుంది, వారికి విధేయత చూపుతుంది. కాబట్టి మనము కూడా కేవలం పెదవులతో ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేసేది కాకుండా నిజముగా ప్రభువును మనకు సర్వాధికారిగా యజమానుడుగా అనుకునుటకు, అంగీకరించుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. మనము కేవలము పెదవులతో ప్రభువా ప్రభువా అని ప్రార్థించే వారం కాకుండా క్రీస్తు ప్రభును సర్వాధికారిగా యజమానుడుగా అంగీకరించి పరలోక రాజ్య ఆధిక్యతను మనం సొంతం చేసుకున్నామని ప్రభు యొక్క ఆశ. ఆయన లాంటి సృష్టిని ఆజ్ఞాపించేటువంటి విశ్వాసమును నీవు నేను కలిగి ఉండాలనేదే యేసుక్రీస్తు యొక్క వాంఛ. అలాగ మనం ఉండడానికి ప్రభు మనకు కృప చూపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును అన్నారు. నా తండ్రి, మిమ్మల్ని మా హృదయమంతరంగములతో ప్రభువా సర్వాధికారిగా యజమానుడుగా భావించి యజమానుడుగా చేసుకున్నట్టుకు అంగీకరించుటకు సహాయం చేయండి నాయన. మోషే ఎలాగ మిమ్మల్ని యజమానుడుగా చేసుకున్నాడో సృష్టి మీద ఆధిపత్యం దొరికింది. యెహోషువ ఏ రీతిగా ధర్మశాస్త్ర గ్రంథమును విధేయతతో చదివి అనుసరించి నడిచాడో సృష్టి మీద ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. అలాగే భక్తుడైనటువంటి ఏలియా మూడున్నర సంవత్సరములు వర్షము కురవమని ప్రార్థించాడు, అలాగే ఆగమని ప్రార్థించాడు. సృష్టిని ఆపే శక్తి సామర్థ్యాలు విశ్వాసము మాకు మీరిస్తారు. కాబట్టి మాకు మీరు సహాయం చేయండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. మీ సహాయం మాకు అందించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకుడుగా అంగీకరించని వారు ఎవరైనా ఉంటే, ఈ మాటలు మాటి మాటికి ఎందుకు మీతో చెప్పాల్సి వస్తుంది అంటే, కేవలము మీకు మాత్రమే కాదు, మేము సువార్త సేవకు వెళ్తున్నటువంటి ప్రతి ప్రాంతములో కూడా అక్కడ ఉన్నటువంటి ఆకాశము, భూమి, గాలి, వెలుతురు అన్నిటికి కూడా సర్వ సృష్టికి యేసు ప్రభువారు చెప్పారు, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుము. సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలనేదే దేవుని యొక్క వాంఛ. మేము వెళ్ళిన ప్రతి ప్రాంతములో, అది నల్లమల అడవి కావచ్చు, లేకపోతే చాలా భయంకరమైనటువంటి డ్రై ఏరియాస్ ఉంటాయి, కొంత కొంతమంది కఠినమైన మనిషి మనుషత్వ మనుషులు ఉంటారు, కొన్ని కొన్ని కఠినమైన ప్రాంతాలు ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో కూడా మేము సువార్తను ప్రకటించడానికి వెళ్తూ ఉన్నప్పుడు కొంచెం మేము వీలు చూసుకుని మీకు సువార్తను ప్రకటించడం జరుగుతుంది. దయచేసి దేవుడిచ్చేటువంటి ఆహ్వానాన్ని ఎన్నడూ కూడా విస్మరించవద్దు. క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చిందే పాపులను రక్షించడానికి. ఏదేను తోటలో ఆదాముతో తెగిపోయిన బంధం, అవిధేయత అనేటువంటి పాపముతో తెగిపోయినటువంటి బంధాన్ని పునరుద్ధీకరించడానికి, దేవునితో మనల్ని ఐక్యపరచడానికి యేసు ప్రభువారు మానవ జన్మనెత్తాడు. ఈ లోకంలోకి వచ్చి కలువరి శిలువలో నీ నా పాపముల కొరకు కలువరి శిలువలో ఆయన రక్తమును చిందించినాడు. ఆయన రక్తంలోనే పాప క్షమాపణ. ఆయన రక్తములో కడుగుబడితే మనకు నిత్య జీవమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన మరణించి తిరిగి లేచి ఆ పునరుత్థాన శక్తిని నీకిచ్చి నీవు కూడా దేవుని రాజ్య వారసుడిగా కావాలనేదే దేవుని యొక్క వాంఛ. కాబట్టి ఆయన ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. విశ్రాంతిని, సమాధానాన్ని, రక్షణను, నిత్యజీవాన్ని, పాప క్షమాపణను, స్వస్థతను, ఆత్మ సంబంధమైన మార్పును, హృదయ మార్పును కలుగజేసే దేవుని యొక్క పిలుపును దయచేసి నిర్లక్ష్యం చేయవద్దు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ స్నేహితులకు, పరిచయస్తులకు అందరికీ షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందండి. God bless you.